నమస్కారం, మీరు చూస్తున్నారు chanakyanews. నేను స్వాతి. అవినీతి ఏపీఎంపై శాఖాపరమైన చర్యలు తీసుకోండి. మండలంలోని మహిళా సంఘాల నిరసన, MPDO మరియు కలెక్టర్ కి ఫిర్యాదు.
శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం ఏపీఎం లలిత కుమారిపై ఆమె తీరు పట్ల కలెక్టర్ గారికి ఈమెయిల్ ద్వారా ఫిర్యాదు చేసిన మండల మరియు గ్రామాల మహిళా సంఘం అధ్యక్షులు. MPDO కార్యాలయానికి స్వయంగా ఫిర్యాదు చేసిన మండలం మరియు గ్రామాల మహిళా సంఘం అధ్యక్షులు. కొత్తూరు మండలంలో మహిళా మండల సమాఖ్యలో ఏపీఎం చేసిన అవినీతి అక్రమాలు, దౌర్జన్యాలపై మండల మరియు గ్రామ మహిళా సంఘం అధ్యక్షులు మండల ప్రజా పరిషత్ కార్యాలయానికి ఫిర్యాదు చేశారు. ఈ మండలం పరిషత్ కార్యాలయంలో మహిళా సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ కొత్తూరు ఏపీఎం ఏ లలిత కుమారి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారని, అవినీతి ఆరోపణలు, విధుల పట్ల నిర్లక్ష్యం మొదలైన విషయాలపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
సీఎఫ్లు అడిగినా సరే, అధ్యక్షులు అడిగినా సరే వాళ్ళ మీద చాలా గట్టిగా అరుస్తూ, మర్యాద లేకుండా మాట్లాడుతూ, ఒక సహోదరి మీదైనా కూతుర్ల మీదైనా నోటికి ఎలాగొస్తే వాళ్ళ అలా తిడుతూ, అధికారులు ఎవరు వచ్చి అడిగినా సరే వారి మీద ఫైర్ అయిపోతూ లెగిసిపోతున్నారు. అలాగ అడిగామని తప్పుడు కేసులు పెడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తప్పుడు కేసులు పెట్టారు. సీఎఫ్ సీఎఫ్ పట్టు తప్పుడు కేసులు పెడుతూ అధ్యక్షులకు తెలియకుండా, మండల ఓబీని తెలియకుండా, కనీసం ఫోన్ కూడా చేయకుండా, మండలంలో ఏం జరుగుతుందో చెప్పకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇది మా మండలంలో ఫస్ట్ టైం జరిగింది. ఇలా స్టేషన్కి వెళ్ళడం ఇది ఫస్ట్ టైం. ఈ విషయం మాకు కూడా కనీసం మండల ఓబీకి నాకు కూడా తెలియదు. కాబట్టి మీరు అధికారులు ఈ నిర్ణయం తీసుకుంటున్నారని తీసుకుంటారని ఏపీఎంకి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఈ మండలం నుంచి తొలగిస్తారని కోరుతున్నాను.
ఆవని మాది ఈరపాడు. నేను అధ్యక్షురాలు ఈరపాడుకి. ఎప్పుడు మీటింగ్ పిలిచినా వెళ్తున్నాము. వెళ్తే వాళ్ళు ఏం చెప్పట్లేదు. వాళ్ళ మొహాలు చూసుకొని వచ్చేయడం తప్పించి మాకు ఇంకేం తెలియట్లేదు. అక్కడ అక్కడ మ్యాటర్ ఏంటంటే అర్థం కావట్లేదు. సంతకాలు పెట్టించేస్తున్నారు, పంపించేస్తున్నారు. కానీ అక్కడ ఎంఎంఎస్లో ఏమవుతుంది, ఎంత తెస్తున్నారు, ఎంత ఇస్తున్నారు ఏదనేది మాకు ఏం తెలియట్లేదు. సిఎఫ్లతో మాట్లాడేసి, సీసీలతో మాట్లాడేసి వాళ్ళలోని వాళ్ళే ఇదవుతున్నారు. కానీ అక్కడ మ్యాటర్ ఏంటన్నది మాకు పూర్తిగా తెలియట్లేదు. లోన్లు ఇచ్చినవి రికవర్ అవుతున్నాయో లేదో తెలియట్లేదు, ఆవిడ చెప్పట్లేదు. అవినీతి ఎంత జరుగుతుందో కూడా తెలియట్లేదు. ఆవిడ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి.
పేరు ఉమ్మ. రెండు వేల పదిలో పదకొండులో మేము అధ్యక్షురాలుగా కోశాధికారిగా చేసాము. అలాగే మాతోటి సభ్యులకి, ఓబీలకి అందరికీ టిఏడిఎలు ఇప్పించాము. అప్పుడు రికవరీలకు కూడా వెళ్ళాము. అప్పుడు ఎలాంటి పోవటం జరగలేదు, తప్పుడు విషయాలు అనేది జరగలేదు. మేము కూడా మండల సమాఖ్యలో ఓబీలము అధ్యక్షులమే ఎన్నుకుండలము. ఇలాంటివి ఏటి జరిగేవి కాదు. ఇప్పుడైతే మటుకు చాలా తప్పులు జరుగుతున్నాయి.
స- స- సమానంగా సరి సమానంగా మీటింగ్లు కూడా అవ్వడం లేదు. మీటింగ్లు కూడా హాజరైన సంతకాలు పెట్టడము, వెళ్ళిపోవడము. కానీ ఎంఎంఎస్లో ఏం జరుగుతుందో ఏం జరగకుంటుందో అది కూడా ఇన్ఫర్మేషన్ తెలదు. ఏ బడ్జెట్ వస్తుంది అనేది మాకు తెలదు. చెప్పడాలు మట్టుకు జరగకంటున్నాయి. బడ్జెట్లు వచ్చినవి ఎవరికి ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఎంత ఇవ్వడం, ఎవరికి ఎంత రికవరీ అవుతుందో, ఎంత ఉందో గ్రామాలంట పంచాయతీలంట అవి కూడా తెలియకంటున్నాయి.